ఇప్పుడు మనం నా దగ్గర క్వశ్చన్స్ కొన్ని ఉన్నాయి, but let's go to the audience.
Yeah, will take.
Audience నుంచి ఎవరైనా క్వశ్చన్ ఉన్నారా?
మైక్ ఎక్కడ ఇచ్చారు?
ఇక్కడ సార్, ఇక్కడ లెఫ్ట్ సైడ్
ఒక్క నిమిషం చెల్లమ్మ, ఒక్క నిమిషం. మైక్ ఇచ్చేస్తున్నాడబ్బా.
మైక్ ఇన్ఛార్జ్, దయచేసి ఆ క్వశ్చన్ అక్కడ ఇవ్వండి, మైక్ ఇవ్వండి. ఇక్కడ ఉన్నారా సార్? ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది మనకి.
తమ్ముడు చెప్పమ్మా,
గుడ్ ఈవినింగ్ అన్నయ్య. హలో
చెప్పమ్మా, చెప్పండి చెప్పండి, వినపడుతుంది చెప్పండి.
హలో, గుడ్ ఈవినింగ్ అన్నయ్య.
Good evening.
Startups పరంగా ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం ఇంతవరకు వాళ్ళకి ఎటువంటి ప్రయోజనాలు కానీ, వాళ్ళకి ఎటువంటి వాళ్ళు స్టార్టప్ పెడితే డెవలప్మెంట్ కోసం ఎటువంటి హెల్ప్ చేయడం లేదు. సో గత 5 ఏళ్లుగా మనం చూసుకుంటే స్టార్టప్స్ పరంగా మన రాష్ట్రం మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఎంతో డౌన్ ప్లేస్లో ఇప్పటి వరకు ఉంది. సో మీ ప్రభుత్వం వచ్చాక మీరు స్టార్టప్స్ కోసం ఏ విధమైన హెల్ప్ చేస్తారు?
ఇప్పుడు ఫెడ్రిక్ ఉన్నాడు ఇక్కడ. Frederick is a beneficiary of startup village. ఆనాడు నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మేము ఫిన్టెక్ ప్లాట్ఫామ్ పైన ఒక ప్రాజెక్ట్ చేసాం, ముందరికెళ్ళాం. సో ఒక ఎకో సిస్టమ్ అనేది క్రియేట్ చేయాలి.
ఓకే,
ఆ ఎకో సిస్టమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజల సమస్యలు ఎలా పరిష్కరించాలనేది చూడాలి. సో మీకు మార్కెట్ లింకేజ్ క్రియేట్ చేయాలి, మెంటర్షిప్ క్రియేట్ చేయాలి.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారికి అసలు స్టార్టప్ అంటే ఏంటో తెలియదు. ఆయనకు తెలిసింది దోచుకో దాచుకో. ఏంటది?
దోచుకో దాచుకో.
దోచుకో దాచుకో. ఇది గతంలో తండ్రిని అడ్డంగా పెట్టుకుని దోచుకున్నాడు. దానివల్ల భారతీ సిమెంట్, సాక్షి పేపర్ వచ్చింది. ఇప్పుడు ఏకంగా ఇసుకెట్ట దొబ్బుతున్నారు చూస్తున్నాం, మద్యం పైన డబ్బులు ఎట్లా లేపేస్తున్నారో చూస్తున్నాం, గ్రావెల్ అన్ని ఎట్ట దొబ్బుతున్నారు మనం అందరూ చూస్తున్నాం. సో ఆయనకి స్టార్టప్ అంటే ఆ పదం ఏంటో తెలీదు, ఆంటర్ప్రినర్షిప్ అంటే అంతకన్నా అర్థమవుదు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మొన్న వాళ్ళకి మీటింగ్ పెట్టుకున్నారు చెల్లమ్మ. ఆ మీటింగ్ పెట్టుకుంటే అక్కడ ఉన్న ఒక IT professional నుంచుని, మీరు ఒక ఆంటర్ప్రినర్ అనుకుంటున్నా, మీ దగ్గర నుంచి మాకేమైనా సలహా ఉందా అని అడిగారు. ఆయనకి ఆంటర్ప్రినర్షిప్ అంటే ఏంటో తెలియదు చెల్లమ్మ, అందుకే నాకు సమాధానం చెప్పలేకపోయాడు. ఇంకొకటి ఎవడో మైక్ పెట్టుకుని వాగాడు. సో అన్ఫార్చునేట్లీ మన ముఖ్యమంత్రికి ఆ పదం ఏంటో అర్థం అవుతుంది. దానివల్ల మనం చాలా నష్టపోయాం. గతంలో ఫెడ్రిక్ లాంటి అనేక మంది యంగ్స్టర్స్ కి అవకాశం కల్పించాం. Frederick is, if I'm right, Forbes 30 under 30 in Asia list.
Okay,
ఇలాంటి వాళ్ళు పట్టుకొచ్చాం. వైజాగ్ రాండి, ఫిన్టెక్ ఎకో సిస్టమ్ లో భాగస్వామ్యం అవ్వండి. ప్రభుత్వంలో కేవలం మీకు ఏదో డబ్బులు ఇస్తాం కాదు, మీరు క్రియేట్ చేసిన టెక్నాలజీని మేము వాడతాం, ప్రభుత్వంలో వాడతాం. We will become your test platform. అంతేకాకుండా కావాలంటే ప్రభుత్వమే ఈ ఏదైతే డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ ఉందో దాంట్లో మీ టెక్నాలజీ వాడతాం చాలా స్పష్టంగా. సో అలాంటి వైబ్రెంట్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తేనే స్టార్టప్స్కి అవకాశం ఉంటుంది. 100% ఒక నెల ఓపిక పట్టు, మన ప్రభుత్వం వస్తుంది, తప్పనిసరిగా అది చేసి చూపించే బాధ్యత మేము తీసుకుంటాం.
Thank you, thank you, thank you అన్న.
అలా జస్ట్ కోట్, 2014లో నేను జస్ట్ ఒక స్టూడెంట్ని. ఆ రోజు సన్ రైజ్ స్టార్టప్స్ అని స్టార్టప్ విలేజ్ ఏదైతే ఒక పెద్ద విశాఖపట్నంలో ఒక బిల్డింగ్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ ఆఫీస్ నాకు బాబు గారు ఇచ్చారన్న.
విశాఖపట్నం
నాకు యాజ్ అ స్టూడెంట్ మనకు ఐమాక్స్, ఒక యాపిల్ బుక్స్ ఇవన్నీ కొనుక్కోవడం చాలా ఇంట్రెస్ట్. ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఒక్క ఆంటర్ప్రినర్కి అక్కడ with all the support he gave, that let అది ఆ ఒక్క స్ఫూర్తి ఫోర్బ్స్ స్థానం వరకు నన్ను తీసుకెళ్ళడానికి ఒక హెల్ప్ చేసింది. I really want thank you for that from bottom of my heart. Okay, next question. Next question.
వస్తున్నా అంటే ఒక్కొక్క క్వాడ్రంట్ వైపు వెళ్తామా, వన్ బై వన్. ఎవరి దగ్గర ఉంది మైక్?
Mike ఎవరి దగ్గర ఉందండి?
Hello sir, Abida here.
Wait wait, okay, to my left, to my right అమ్మా.
To your left.
Here
చెల్లమ్మ చెప్పమ్మా.
sir, అది పెన్షన్ అనేది ఇంటికి రాకపోవడానికి గల కారణం మీరని వైసీపీ వాళ్ళు అంటున్నారు. వైసీపీ వాళ్ళు అధికారంలో ఉండి కూడా వాళ్ళ చేత అవ్వట్లేదని మీరు అంటున్నారు. ఏది నిజం?
చెల్లమ్మ, నిజం గడప దాటి లోపల అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు ఎలక్షన్లు వస్తున్నాయని వృద్ధుల్ని ఇబ్బంది పెట్టి రాజకీయ లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళే కావాలని వాలంటీర్ల చేత ప్రచారం చేయించారు. అది తెలుసుకున్న ఎలక్షన్ కమిషన్ వాలంటీర్ని ప్రభుత్వ బాధ్యతల నుంచి దూరం పెట్టింది, 2 నెలలు దూరం పెట్టింది. అందుకే పెన్షన్ నేరుగా ఇంటికి అందించలేకపోతున్నారు. తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టు మేలు రిప్రజెంటేషన్ ఇచ్చాం. కంపల్సరీ గ్రామంలో ఉన్న గ్రామ సచివాలయం కానీ వార్డులో ఉన్న వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా ప్రతి గడపకి పెన్షన్ ఇమ్మని మేము చెప్పాం. కానీ వాళ్ళు నియమించిన చీఫ్ సెక్రటరీ గారే ఉన్నారు, అందుకే పెన్షన్ ఇవ్వట్లేదు. ఇంకొక నెల ఓపిక పెట్టమ్మా, 1 మంత్ మన ప్రభుత్వం వస్తుంది, వృద్ధులకి నేరుగా పెన్షన్ అందించే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.
Thank you, thank you.
Thank you.
Before we go to audience, I have one more question అన్న. చాలాసార్లు విన్నాను మీరు మాట్లాడేటప్పుడు, పాదయాత్రలో కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ, నేను బాబు గారు అంత మంచోడిని కాదు, నేను బాబు గారు అంత మంచోడిని సౌమ్యుడిని కాదు, ఒక మూర్ఖుడిని అని చాలాసార్లు చెప్పారు.
కాదు
ఎందుకన్నా? అసలు మూర్ఖుడు అంటే ఏంటి? అసలు మీరు ఏం చేద్దాం అనుకున్నారు? బాలయ్య బాబు.
మీ అందరి బాలయ్య నా కొడుకే ముద్దుల మావయ్య,
యా,
మన బాలయ్య.
అది నేను ఎందుకు చెప్పానో ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రత్యేకంగా యువత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 2019 ముందర నా పైన ఒక్క కేసు లేదు, మీ అందరూ తెలుసు. కార్నెగీ మెల్లిన్లో చదివాను, వరల్డ్ బ్యాంక్ లో పనిచేసే, మళ్ళీ స్టాన్ఫర్డ్ లో ఎంబీఏ చేసి వచ్చా. 2019 ముందర ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళా. కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నా పైన 23 కేసులు పెట్టారు. అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు ఉంది. 6-7 సార్లు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ కాస్త అత్తగారి ఇళ్ళకి మారిపోయింది. నాలాగా అనేక మంది ఇబ్బంది పడ్డారు. కేవలం తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు కాదు, ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు. ఎవరన్నా పోస్ట్ పెట్టినా, వాట్సాప్ లో మెసేజ్ పంపించినా, ట్విట్టర్ ద్వారా ట్వీట్ చేసినా వాళ్ళపైన దొంగ కేసులు పెట్టి ప్రజలు ఇబ్బంది పెట్టారు. అందుకే మీరు చూస్తే నా పాదయాత్రలో ఒక శిలాఫలకం కూడా వేసా, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ దొంగ కేసులన్నీ తీయేస్తామని.
Red book.
Red book వేరే సబ్జెక్ట్, అది వేరే సబ్జెక్ట్.
ఓకే,
దొంగ కేసులు ఎత్తేస్తానని నేను హామీ ఇచ్చా. అందరం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ బాధితులయ్యారు ఈ ప్రభుత్వం చేతులు, ఈ దొంగ కేసులతో. అసలు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేకుండా పోయింది. కనీసం సంఘాలు వచ్చి బయటికి మాట్లాడే పరిస్థితి లేకుండా పోయింది. ఇక్కడున్న యువకులు కనీసం మా స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ ఏమైందని అడిగితే వాళ్ళపైన కేసులు పెడతారు. ఆనాడు ఎయిడెడ్ వ్యవస్థ ఈ ప్రభుత్వం తొలగిస్తే అనంతపూర్ కాలేజీలో విద్యార్థులు శాంతియుతంగా ధర్నాలు చేశారు. ఈ ముఖ్యమంత్రి ఏకంగా పోలీసుల్ని కాలేజ్ లోపలికి పంపించి లాఠీ చార్జ్ చేయించారు. సో సమాజంలో ఒక భయం అనేది ఏర్పడింది. సో నేను బలంగా నమ్మేది ఇది కరెక్ట్ కాదు. అందుకే ఎవరైతే చట్టాలను ఉల్లంఘించి ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదలబెట్టనని చెప్పా.
ఇది స్ట్రైట్ వార్నింగ్,
వార్నింగ్ అని నేను వాస్తవం చెప్తున్నా.
వాస్తవం.
చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు ఎందుకు వదిలిపెట్టాలండి? చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు వదిలిపెట్టకూడదు. రాజ్యాంగం కొంతమందికి చట్టాల్ని అమలు చేసే బాధ్యత ఇస్తుంది. ఆ బాధ్యత విస్మరించి అడ్డగోలుగా ఏ ప్రభుత్వ అధికారులకు వస్తే వాళ్ళ కోసం చట్టాల్ని చుట్టంగా మార్చితే ఇంకా సమాజం ఎక్కడ పోతుంది, ఇంకా రాజ్యాంగం ఎందుకు? అది కరెక్ట్ కాదని బలంగా నేను భావించా. అందుకే నేను చాలా స్పష్టంగా చెప్పాను పాదయాత్రలో, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని ఇబ్బంది పెట్టారో, కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. అవసరమైతే రేపు సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకి పంపించదా కూడా వెనకాడనని హామీ ఇచ్చా.
Oh, that's very good.
నేను to add on that,
Please.
Pawan అన్న వాలంటీర్ల గురించి మాట్లాడారు.
పవన్ అన్న వాలంటీర్ల గురించి మాట్లాడితే ఆయన పైన కూడా క్రిమినల్ కేసు పెట్టారు.
అవునండి,
chandrababu naidu గారు అహర్నిశలు ప్రజల గురించి మాట్లాడినందుకు 53 రోజులు రాజమండ్రి జైలుకు పంపించారు.
అవును.
ఇక్కడున్న నారాయణ గారు ప్రజల తరపున పోరాడినందుకు ఆయన ఎట్లా వెంటాడిందో ఈ ప్రభుత్వం మనందరం చూసాం. ఇది కరెక్ట్ కాదు. ఈ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేదానికి ఆనాడు ప్రజలకి నేను హామీ ఇచ్చా.
Okay, so let's get back to audience questions అన్న. So we have a question, we have a question there. Yeah,
తమ్ముడు చెప్పమ్మా,
Hi sir, I'm Hisham. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
కొంచెం పెద్దగా మాట్లాడండి అమ్మా.
దగ్గర పెట్టుకో మైక్.
మనం చూసుకుంటే మన నెల్లూరులో సింహపురి యూనివర్సిటీలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ఉంది.
అవును,
ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఆ ఎక్విప్మెంట్ కానీ అక్కడ ట్రైన్ చేసే ట్రైనర్స్ కానీ ఎంతో మంది ఉన్నారు. అక్కడ చాలా మంది ట్రైన్ అయ్యి మంచి పొజిషన్స్లో సెటిల్ అయ్యి ఉన్నారు. మనం చూసుకుంటే రీసెంట్గా స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక ఫేక్ స్పామ్ అని chandrababu naidu గారిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు మనం చూసుకుంటే సార్, నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తే ఈ స్కిల్ డెవలప్మెంట్ కంటిన్యూ చేస్తారా లేదా మీరు కూడా ఆపేస్తారా?
53 రోజులు రాజమండ్రి జైలు సింహం పెడితే సింహం సింహమే కదా. జైల్లో ఉన్నా బయట ఉన్నా సింహం సింహమే. chandrababu naidu గారు బలంగా నమ్మేది స్కిల్ డెవలప్మెంట్. chandrababu naidu గారు ఈ వయసులో కూడా పుస్తకాలు చదువుతాడు. ఆయన అందరినీ కలుస్తారు, యువకుల్ని కలుస్తారు, వాళ్ళ దగ్గర నేర్చుకుంటాడు ఆయన. ఇంకేం చేయాలి, మనం కాన్స్టెంట్గా మన స్కిల్స్ అప్గ్రేడ్ చేయాలి. నేను యూనివర్సిటీలో చదివే సమయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి విన్నాం, అప్లికేషన్ లేదు. మెషిన్ లెర్నింగ్ గురించి వచ్చి థియరీ ఉండేది, అప్లికేషన్ లేదు. కానీ ఇప్పుడు చూడండి, 20 సంవత్సరాల తర్వాత AIML implementation వచ్చింది.
Yes sir.
So నా స్కిల్స్ నేను కూడా అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో బాబు గారు నమ్మేది యువకుల స్కిల్ అప్గ్రేడ్ చేయాలి. అందుకే సీమెన్స్ లాంటి సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని అనేక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేసాం. దాంట్లో కేవలం IT స్కిల్సే కాదు, కేవలం IT స్కిల్సే కాదు, ఇతర మ్యానుఫ్యాక్చరింగ్ స్కిల్స్ కూడా నేర్పించాం. సో బ్లూ కాలర్కి కావాల్సిన స్కిల్స్ కూడా నేర్పించాం. అక్కడ RFP, request for proposal, RFPలో చాలా క్లియర్గా ఎన్ని నట్స్ ఉండాలి, ఎన్ని బోల్ట్స్ ఉండాలి, ఏమేమి ఉండాలి కూడా ఉంది.
Yes sir.
అందుకే కదా ఈరోజు కోర్టులో ఆ ఛార్జ్ షీట్ వేసినా జడ్జి గారు తీసుకోవట్లేదు ఆ ఛార్జ్ షీట్. ఎందుకంటే chandrababu naidu గారు ఏనాడు తప్పు చేయలా, నిప్పులాగా బతికిన వ్యక్తి ఆయన. సో మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్ ని ముందలు తీసుకెళ్తాం.
Thank you.
Thank you.
Thank you sir.
మళ్ళీ ఒక సిన్సియర్ వార్నింగ్ అండి, డ్రోన్ ఎవరైతే ఉన్నారో దయచేసి ఆపాల్సిందిగా కోరుతున్నాం. ఒకటి ఇది మందండి, అది వితౌట్ పర్మిషన్ వచ్చింది.
అది పర్లా, జగన్మోహన్ రెడ్డి గారు లైవ్ లో చూస్తున్నారేమో, మనం చూసుకొని ఏం పర్లా చూడండి. తాడేపల్లి ప్యాలెస్ లో టీవీలు పగులుతాయి అంతే.
Okay, we will take.